Nepal government రీసెంట్గా ఒక షాకింగ్ డెసిషన్ తీసుకుంది. ఇమాజిన్ చేసుకోండి, ఒక దేశంలో ఒకేసారి Facebook, X, YouTube ban చేస్తే. ఎగ్జాక్ట్లీ అదే జరిగింది. రీజన్, కొత్త లా ప్రకారం అన్ని ఫారెన్ ప్లాట్ఫామ్స్ గవర్నమెంట్ వద్ద రిజిస్టర్ కావాలి. కానీ ఇవి ఫాలో చేయలేదు. కానీ ప్రజలు, ఎస్పెషలీ యువత, దీన్ని జస్ట్ లీగల్ ఇష్యూలా చూడలేదు. వారు దీన్ని సెన్సార్షిప్ సింబల్గా, ఒక కరప్షన్ మాస్క్గా చూశారు. ఈ డిస్సాటిస్ఫాక్షన్ ఒక్క రోజు మ్యాటర్ కాదు, అది సంవత్సరాల ఫ్రస్ట్రేషన్, ఇన్ఈక్వాలిటీ, ల్యాక్ ఆఫ్ ట్రాన్స్పరసీతో కలిగిన ఆగ్రహం. అందుకే ప్రొటెస్ట్ దేశం మొత్తం ఒక తుఫాన్లా విస్తరించాయి. స్ట్రీట్స్ మీదకి వచ్చిన యువత గట్టిగా చెప్పారు, ఇది జస్ట్ సోషల్ మీడియా గురించే కాదు, మన ఫ్యూచర్ గురించి అని. మొదట పీస్ఫుల్గా మొదలైన ప్రొటెస్ట్ ఇప్పుడు స్లోలీ వైలెంట్ వేవ్గా మారింది. పోలీస్, ఆర్మీ డిస్రెస్పెక్ట్గా tear gas, rubber bullets, even live firing కూడా వాడాయి. గ్రౌండ్ రిపోర్ట్స్ ప్రకారం ఇప్పటి వరకు పంతొమ్మిది నుంచి ఇరవై ఐదు మంది ప్రాణాలు కోల్పోయారు, వందలాది మంది గాయపడ్డారు. ఇది ఒక జనరేషన్ మీద గాయంగా మిగిలిపోతుంది. ఈ యూత్ వేవ్ హ్యాండిల్ చేయలేక పీఎం కేపీ శర్మ Oli resign చేయాల్సి వచ్చింది. కానీ ఇప్పుడు ప్రజలు, కొంతమంది లీడర్స్ ఒక కొత్త పేరు సజెస్ట్ చేస్తున్నారు. ఫార్మర్ చీఫ్ జస్టిస్ సుశీలా కర్కీని ఇంటరిమ్ లీడర్గా చూడాలని అనుకుంటున్నారు. కానీ పార్లమెంట్, మేజర్ సిటీస్ అన్నీ ఇప్పుడు ఆర్మీ కంట్రోల్లో ఉన్నాయి. వాస్తవానికి Nepalలోని సెక్యూరిటీ సిస్టమ్ ఇప్పుడు పూర్తిగా మిలిటరీ చేతుల్లోకి షిఫ్ట్ అయింది. కానీ చివరికి ఈ మ్యాసివ్ ప్రెజర్ వలన government social media ban lift చేసింది. కానీ ఇది కేవలం మొదటి స్టెప్. యూత్ యొక్క డిమాండ్ చాలా clear: end corruption, bring transparent governance, create new leadership. Nepal వీధులు నేడు ఒకే గళంతో మారుమోగుతున్నాయి. ఇది కేవలం ఓ ప్రొటెస్ట్ కాదు, ఇది ఒక జనరేషన్ జీ రివాల్ట్. మన కోసం, మన ఫ్యూచర్ కోసం అని ఈ కొత్త తరం చూపుతున్న యూనిటీ, డిటర్మినేషన్ ఇప్పుడు ప్రపంచాన్ని షేక్ చేస్తుంది.